హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ స్కీములకు అర్హత పొందిన లబ్ధిదారుల మధ్య భారీ వ్యత్యాసం నెలకొంది. ఇక డబ్బులు అనేది కూడా ఇంకా జమ కాని వారు, ఒకవేళ ఏమైనా అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి వారు వెంటనే ఇలా చేస్తే వారి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక డబ్బులు జమ అయిన వారిని కూడా వారికి కోత అనేది కూడా పడనుంది. ఇచ్చిన అమౌంట్లో డబ్బులు అనేది కూడా వెనక్కి తీసుకుంటామంటూ వార్తలు అనేది కూడా వస్తున్నాయి. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల కంటే పిఎం కిసాన్ లబ్ధిదారులు 6 లక్షల వరకు తగ్గినట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఏపీ ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 46.85 లక్షల మందిని అర్హులుగా గుర్తించారు. అదే సమయంలో పిఎం కిసాన్ అర్హత సాధించిన లబ్ధిదారులు 40.78 లక్షలు, పేమెంట్ సక్సెస్ అయింది 40.77 లక్షల మందికి అని తెలుస్తుంది. అర్హులైన లబ్ధిదారులు అందరికీ నిధులు జమ అయ్యాయని కేంద్ర అధికారులు చెప్తున్నారు. రెండు పథకాలను కలిపి ఒకే పథకంగా అమలు చేయడం వలన 6 లక్షల మంది రైతులు పిఎం కిసాన్ కింద ఏటా దక్కాల్సిన 6,000 రూపాయలు కోల్పోతున్నారని రైతు సంఘాల నేతలు విమర్శించారు. ఇక పిఎం కిసాన్ లబ్ధిదారులను రాష్ట్ర ప్రభుత్వమే ఎంపిక చేసింది. కేంద్రం రూపొందించిన మార్గదర్శకాలకు లోబడి రాష్ట్ర సర్కార్ లబ్ధిదారులను గుర్తించి జాబితాలు పంపుతుంది. వడపోతల అనంతరం రాష్ట్రం పంపిన జాబితాల్లో లబ్ధిదారులకు కేంద్రం కోతలు పెడుతుంది. 2024-25లో పిఎం కిసాన్ తొలి లిస్టు 41.22 లక్షల మంది పడింది. 2-3 విడతల్లో సైతం అంతమందికే పడ్డాయి. ఇక అన్నదాత పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయలేదు. ఇప్పుడు ఈ సంవత్సరంలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కలిపి నిధులు విడుదల చేశారు. ఏపీ ప్రభుత్వం పిఎం కిసాన్తో పాటుగా 3 విడతలుగా మిగిలిన 14,000 ఇవ్వాలని డిసైడ్ అయింది. అమలు అనేది కూడా ప్రారంభించింది. ఇక ఆగస్టు 14న ఆగస్టు 2వ తారీఖున విడుదల చేసిన నిధుల మేరకు లబ్ధిదారులకు మొత్తం 7,000 పడవలసి ఉండగా 6 లక్షల మందికి పిఎం కిసాన్ 2,000 పడలేదు. వారికి కేవలం అన్నదాత 5,000 పడ్డాయి. కొన్ని చోట్ల అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పడితే పిఎం కిసాన్ పడలేదు. పిఎం కిసాన్ పడ్డవారికి అన్నదాత జమ కాలేదన్న ఫిర్యాదులు పెద్ద సంఖ్యలోనే వస్తున్నాయి. గత ప్రభుత్వం పిఎం కిసాన్తో రైతు భరోసాను కలపడం వలన సమస్య తలెత్తింది. రైతు భరోసా లబ్ధిదారుల కంటే పిఎం కిసాన్ లబ్ధిదారుల సంఖ్య 10-12 లక్షలు తక్కువగా ఉంది.
వారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా జమ ఒకటే అయింది. పిఎం కిసాన్ పడలేదు. భరోసా లబ్ధిదారులు 52 లక్షలైతే పిఎం కిసాన్ లబ్ధిదారులు 40-40 లక్షలుగా కొనసాగుతుంది. దీంతో ఇప్పుడు రెండు పథకాల విషయంలో న్యాయం చేయాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ఇక డబ్బులు అనేది కూడా జమ కాని వారు 155012 ఈ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క ఫిర్యాదులు అనేది కూడా తెలపచ్చు. డబ్బులు ఏమైనా మీకు అర్హత ఉండి జమ కానట్లయితే మరలా మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఒకవేళ మీకు మొబైల్ ద్వారా ఆన్లైన్లో చెక్ చేసుకోవాలనుకుంటే అధికారిక వెబ్సైట్ పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. క్రిందటి వీడియోలో కూడా లింకులు అనేది కూడా ఉన్నాయి. ఆ లింకులు అనేది కూడా ఓపెన్ చేసి మీరు మీ యొక్క పేమెంట్ స్టేటస్, అదేవిధంగా అర్హుల జాబితాను కూడా వెంటనే కూడా చెక్ చేసుకోవచ్చు. అర్హుల లిస్టులో మీ పేరు ఉండి డబ్బులు పడినట్లయితే మీకు ఖచ్చితంగా ఒక గంటలో నిధులు అనేది కూడా ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా స్టేటస్ అనేది కూడా అప్డేట్ అవ్వనట్లయితే మీకు దగ్గరలో ఉన్న సమీప కేంద్రాలను, రైతు భరోసా కేంద్రాన్ని కానీ మీ సేవా కేంద్రాన్ని కానీ సంప్రదించండి. పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ చెక్ చేస్తారు. పోర్టల్ అనేది కూడా మీకు లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్లో అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.